హాయ్ అండి అందరికీ, నేను మీ Vijaya. Welcome to my channel Vijaya Rangoli. Chamagadda పులుసు ఎట్లా చేస్తానో చూడండి, జిగురు లేకుండా బాగుంటుంది. నేను ఈ విధంగా చేస్తా, మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే పక్కన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇట్లా నేను చామగడ్డ తీసుకొని వాటిలో కొన్ని వాటర్ పోసుకొని మరిగించుకుంటా. మరిగించుకొని వాటిని పక్కకు తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా మరీ సన్నగా కాకుండా కొంచెం ఒక మాదిరిగా కట్ చేసుకుంటా. తర్వాత టొమాటోస్, ఆనియన్స్ తీసుకున్నా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చామగడ్డ తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒకసారైనా తింటారు, మళ్ళీ చేయమని కూడా చెప్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత నేనైతే ఒక కడాయి తీసుకున్న. కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. మీరు కర్రీకి ఎంత ఆయిల్ తీసుకుంటారో అంతే ఆయిల్ తీసుకోండి. నేనైతే కొద్దిగా తీసుకున్నా. తర్వాత నేను కరివేపాకు వేసుకుంటున్నా, కొద్దిగా ఆవాలు కూడా వేసుకుంటున్నా, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఆవాలు కొంచెం వేడి ఎక్కిన తర్వాత ఇందులోకి నేను ముందుగా కట్ చేసుకున్నాను కదా ఆనియన్స్, ఆనియన్స్ అయితే వేసుకుంటా. ఆనియన్స్ వేసుకొని వాటిని ఒకసారి కలుపుకోవాలి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి పులుసు పెట్టి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది, మీరే చెప్తారు బాగుంది అని. ఒకసారి ట్రై చేయండి. ఇంకా వీటిని ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్లో ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకుంటా. పసుపు యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఇందులోకి ఫ్రెష్ అల్లం పేస్ట్ వాడితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ముందుగానే అల్లం వెల్లుల్లిపాయ ఆల్రెడీ దంచి పెట్టుకున్నా, అది కొంచెం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఇది మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటా. ఇంక ఈ విధంగా ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటా. యాడ్ చేసుకొని ఇవి కూడా టొమాటోస్ కూడా మంచిగా మగ్గేంత వరకు వీటిని కూడా ఆయిల్లోనే ఫ్రై చేస్తా. ఇవి ఇట్లా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గుతేనే, ఆయిల్లో ఫ్రై అయితేనే మంచి గ్రేవీ వస్తుంది. తర్వాత ఇందులో కొంచెం నేను నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకున్నా. ఇట్లా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం మంచిగా మగ్గిపోయినాయి టమాటోస్ అన్నీ. ఇట్లా మగ్గిన టొమాటోస్లోకి ఇంతకుముందే కట్ చేసి పెట్టుకున్నాను కదా చామగడ్డ పీసెస్, ఆ పీసెస్ నేను యాడ్ చేసుకుంటా ఇందులో. ఆ పీసెస్ కూడా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే జిగురు పోవాలి, జిగురు ఉండొద్దు అని అంటే కొంచెం ఆయిల్లోనే ఫ్రై అయితే జిగురు మొత్తం మంచిగా పోతుంది.
కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. పులుసు పెడతాం కదా, కొంచెం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇంకా తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకోను, జస్ట్ యాలకుల పొడి మాత్రమే యాడ్ చేసుకుంటున్నా. యాలకుల పొడి కూడా మంచిగా కలుపుకోవాలి ఒకసారి. మరి పులుసు అంటున్నా, మరి పులుసుకి ఏం రెడీ చేసుకుంటున్నాను కదా, తెలిసే కదా పులుసు అంటే చింతపండు కదా. నేను ముందుగానే చింతపండు నానబెట్టుకున్నా. నానబెట్టుకుని వాటిని పులుసు చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను పులుసు అయితే యాడ్ చేసుకుంటున్నా. పులుసు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ పులుసు అంటే కొంచెమే కాదు కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కూడా అంటే సాల్ట్ కారము ఎక్కువ తక్కువ అయితే అది కూడా చూసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇది కొంచెం ఒక్కసారి మరగనివ్వాలి, అంతే. ఇంకా మరిగిన తర్వాత దింపేసుకోవడమే, పులుసు రెడీ అయిపోతుంది. Thank you.